రాజ్యాధికారంగా, రాజకుటుంబంగా వారి ఆస్తులు పెంచుకోవడానికి, వారి అవసరాలు తీర్చుకోవడానికి, వారు రాజభోగాలు అనుభవించడానికి ఈ తొమ్మిదిన్నరేళ్ళు వాడుకున్నారు. ప్రజా సంక్షేమం అనేది కుంటుపడింది. ప్రాజెక్టులు కట్టి, కట్టకూడని చోట కట్టి విపరీతమైనటువంటి ప్రజా డబ్బును దుర్వినియోగం చేశారు. ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద లక్ష ఇరవై వేల కోట్లు వేసింది. ఎందుకు పనికిరాని ప్రాజెక్ట్ అది. అట్లా చెప్తూ పోతే రకరకాల ప్రాజెక్టుల మీద మన సంపద, మనం కష్టపడి కట్టినటువంటి సంపదని కొల్లగొట్టేసాం. హైదరాబాద్ హైదరాబాద్ చుట్టూ ప్రాంతంలో ఉన్నటువంటి ఖరీదైన భూములు కూడా వారి వారి కుటుంబ సభ్యులకు అప్పనగా అప్పచెప్తున్నారు. సో నిజమైన తెలంగాణ రాలే తొమ్మిదిన్నరేళ్ళు. అందుకే ప్రజలు ఆగ్రహించి మరి కేసీఆర్ ఇంటికి పంపించి కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. ఇలా సోనియా గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, ఖర్గే గారు కూడా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇలా కాంగ్రెస్ అఖిల భారత అధ్యక్షుని దళితుల్ని చేసుకొని వారి నాయకత్వంలో మనం పనిచేస్తున్న సోదరులు, కాంగ్రెస్ పార్టీ మనందరి కోసం కట్టుబడి ఉన్నది. మనం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళితులు, మనందరం ఒక జాతి. ఈ జాతి కోసమే కట్టుబడింది కాంగ్రెస్ పార్టీ. తొమ్మిదిన్నరేళ్ళు టీఆర్ఎస్ పాలన జరిగింది. పేద ప్రజానికం కోరుకునే విధంగా, పేద ప్రజానికం తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి అనే విధంగా పాలన సాగలేదు. రాజ్యాధికారంగా, రాజకుటుంబంగా వారి ఆస్తులు పెంచుకోవడానికి, వారి అవసరాలు తీర్చుకోవడానికి, వారు రాజభోగాలు అనుభవించడానికి ఈ తొమ్మిదిన్నరేళ్ళు వాడుకున్నారు. ప్రజా సంక్షేమం అనేది కుంటుపడింది. ప్రాజెక్టులు కట్టి, కట్టకూడని చోట కట్టి విపరీతమైనటువంటి ప్రజా డబ్బును దుర్వినియోగం చేశారు. ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద లక్ష ఇరవై వేల కోట్లు వేసింది. ఎందుకు పనికిరాని ప్రాజెక్ట్ అది. అట్లా చెప్తూ పోతే రకరకాల ప్రాజెక్టుల మీద మన సంపద, మనం కష్టపడి కట్టినటువంటి సంపదని కొల్లగొట్టేసాం. హైదరాబాద్ హైదరాబాద్ చుట్టూ ప్రాంతంలో ఉన్నటువంటి ఖరీదైన భూములు కూడా వారి వారి కుటుంబ సభ్యులకు అప్పనగా అప్పచెప్తున్నారు. సో నిజమైన తెలంగాణ రాలే తొమ్మిదిన్నరేళ్ళు. అందుకే ప్రజలు ఆగ్రహించి మరి కేసీఆర్ ఇంటికి పంపించి కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. ఇలా సోనియా గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, ఖర్గే గారు కూడా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇలా కాంగ్రెస్ అఖిల భారత అధ్యక్షుని దళితుల్ని చేసుకొని వారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నామంటే దళితుల పట్ల కాంగ్రెస్ ఉన్నటువంటి ప్రేమ మనకు అర్థమవుతున్నది. ఇంకే ఇతర పార్టీ కూడా దళితుల్ని అధ్యక్షులు చేసుకొని అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఇలా మా దళిత బిడ్డ పదిహేను డీసీ బ్యాంక్ ఉండే, ఆయన నాయకత్వం మేము పనిచేసినాం. సో దళితులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ప్రేమ, ఇచ్చే ప్రాధాన్యత ఏ పార్టీకి ఇవ్వరు. కొన్ని సందర్భాల్లో మంచి జరుగు, కొన్ని సందర్భాల్లో అన్ని కార్యక్రమాలు చేయలేకపోవచ్చు. ఇవాళ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క గారి మాటలు విని మనం కాంగ్రెస్ అధికారం తీసుకొచ్చాం, కట్టబెట్టాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మరొక దళితుడు ఉప ముఖ్యమంత్రి అయ్యిండు, మరొక దళితుడు స్పీకర్ అయ్యిండు, ప్రసాద్ గారు కూడా దళితుడే.
గత ప్రభుత్వంలో అన్నీ తానే చేశాడు కేసీఆర్. దళితులు ముఖ్యమంత్రి చేస్తున్నాడు, పచ్చిగా మోసం చేసి ఆయన ముఖ్యమంత్రి అయిండు. మహిళలకి మంత్రివర్గంలో స్థానం ఇవ్వలే. సో యథేచ్ఛగా విచ్చలవిడిగా సాగింది ఆ పాలన. అందుకే ప్రజలు దాన్ని తెలుసుకొని మన పాలన తీసుకొచ్చారు. ఇవాళ Congress party S C S C B C మైనారిటీకి తగు ప్రాధాన్యత ఇవ్వాలి, తగు సంక్షేమ కార్యక్రమం పెట్టాలని సభలో ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే మనకు చిప్ప చేతికిచ్చిపోయింది. పద్నాలుగు నుంచి ఇరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణలో తొమ్మిది నెలల తొమ్మిదిన్నర ఏళ్ల నిర్వాహకం చేయడం పాలనలో ఏడు లక్షల కోట్ల అప్పు అయింది మనం రాష్ట్రం అప్పు. అంటే మనకు చిప్ప చేతికిచ్చిపోయింది. దాన్ని సర్దుకోవాలి. ఇప్పుడు దాన్నంతా సుస్థిర సం సుస్థిరమైన సంసారం నడిచింది. సుస్థిరి ఉన్నట్టు సంసారం చేసే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. దళితులందరికీ న్యాయం చేయాలి, మైనార్టీలందరికీ న్యాయం చేయాలి, మహిళల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. ఆరు గ్యారెంటీలు మొదటి గ్యారెంటీ ఏది?
బస్సు.
మీకు ఉచిత బస్సు.
బస్సు.
మీరు ఎక్కడ తల్లిగారి ఇంటికో అత్తగారి ఇంటికో ఎక్కడికైనా ఉచిత బస్సు, ఎవ్వరు అడిగేది లేదు మిమ్మల్ని. రెండవ గ్యారెంటీ పది లక్షల ఉచిత బీమా. ఇలా చాలా మంది రాజశేఖర రెడ్డి గారు గుర్తు చేసుకునేందుకు ఆరోగ్యశ్రీ.
అవును.
ఇలా అదే తరాలో మనం పది లక్షల బీమా ఇస్తా ఉన్నాం. మూడవ గ్యారంటీ ఐదు వందలకి సిలిండర్, గ్యాస్ సిలిండర్.
ఆ!
మొన్నటిదాకా ఎంత కట్టినాం మనం? పదమూడు పద్నాలుగు వందలు కట్టినాం.
అవును.
ఐదు వందల సిలిండర్ వస్తుంది.
పన్నెండు వందలు.
రెండు వేల ఐదు వందలు ఇవాళ ఇవాళ రేపు అనౌన్స్ చేయబోతా ఉన్నారు. వంద యూనిట్ల వరకు మనం రెండు వందల యూనిట్ల వరకు మనం కరెంటు కాల్చుకుంటే జీరో బిల్ వస్తుంది, ఉచిత కరెంటు. ఇవన్నీ ఎవరిని ఉద్దేశించి చేసిన కార్యక్రమాలు? మీలాంటి below poverty line white card holders కోసం చేసిన కార్యక్రమాలు. కాంగ్రెస్ పార్టీ ధ్యేయం అట్టడుగున్నటువంటి బీద ప్రజానీకానికి న్యాయమైనటువంటి అందాల్సినటువంటి ఫలాలు అందాలి. ఆ దిశగా మన ప్రభుత్వం పోతుంది. కొంత సమయం పడుతుంది, వెసులుబాటు కావాలా, మళ్ళీ ఖజానా నిండాలి, కొంత సమయం పడుతుంది. బట్ మేము ఇచ్చిన వాగ్దానాలు గ్యారెంటీ అన్ని కూడా పరిపూర్ణం చేస్తాం. దళిత శక్తి ఏం పేరు మంది? దళిత కళ్యాణ్ సమితి.
సరే.
ఇప్పుడు మహారాష్ట్ర మనకి బార్డర్,
అవును.
వాగు దాటితే మందిర, మందిర దాటితే మహారాష్ట్ర, మందిర దాటితే తెలంగాణ. ఇచ్చిపుచ్చకాలు, వెయ్యి మంది కోడాలు, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉండడం, ఇక్కడ నుంచి పోయి నాందేడ్, బిలోలి ఆ ప్రాంతాలు మనవాళ్ళు ఉండడం, ఈ చుట్టరికాలు ఎంత మిక్స్ ఉంటుంది కల్చర్. మీరు మహారాష్ట్రకి వెళ్ళి ఇక్కడ వచ్చినా, ఇక్కడ నుంచి అక్కడ పోయినా అంత కలిసి ఉండాల్సిన పరిస్థితి ఉండడం వల్లనే కొంత సమయం పడుతుండొచ్చు. మీరు ఏళ్ళు ఎక్కడ ఉన్నారు, మీకు కూడా తెలంగాణలో సభ్యత్వం వచ్చినట్టు లెక్క, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అంటే మీరు తెలంగాణ వాసి లెక్క, మీకు కూడా ఫలాలు అందుతాయి. అందే క్రమంలో ఏదైనా లోటుపాట్లు ఉంటే, టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, దళిత కార్డు అన్నారు, రేషన్ కార్డు మీరు ఆ సమయంలో ఇన్స్పెక్షన్ అప్పుడు ఇంట్లో లేకుండా తప్ప మీ కార్డు రాకుండా పోయే పరిస్థితి ఉండదు. అంతే కదా, అందరు కార్డులు ఇస్తూ ఉన్నాం. ఏమైనా లోటుపాట్లు ఉంటే గంగాధర్ ఉంటాడు, మీరు ఏమైనా ఒకసారి ఉంటే చేయండి. మీకు రావాల్సిన సదుపాయాలు ఫంక్షన్లు అన్నావు, మున్సిపల్లో కానీ ప్రభుత్వ పరంగా వచ్చే బడ్జెట్ ఏముందో చూద్దాం. నేను అవకాశం ఉంటే మీకు కూడా సాయం చేసే ప్రయత్నం చేద్దాం. ఇతరత్ర విషయాల్లో కూడా మీకు కావాల్సినటువంటి సదుపాయాలు అందకుండాను ఎక్కడన్నా మీకు ఇబ్బందులు అవుతానో తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. నేను ఉంటాను, లేకుంటే గడువు గంగాధర్ ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడు, కేశవ వేణు గారు ఉంటాడు, రత్నాకర్ ఉంటాడు, యువజన యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఏ మిత్రులు ఉంటారు. ఏదైనా ఉంటే పలకరించండి. ఇంకేదైనా అవసరం ఉంటే మాకు కూడా ఫోన్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. మీకు అందాల్సిన ఫలాల విషయంలో ప్రభుత్వ పరంగా ఏమైనా లోటుపాట్లు సరిదిద్దుకొని ముందుకు పోదాం. కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ప్రతి బీదవాడు సుఖ సంతోషాలతో ఉండాలి. అప్పుడే మాకు కూడా సుఖమైన నిద్ర వస్తుంది. కేసీఆర్ లాగా ప్రజల్ని గాలి వదిలేసి నేను మాత్రము, నా కొడుకు మాత్రం, నా బిడ్డ మాత్రము బంగారు ఉయ్యాల్లో ఊగుతాం అనే తపన మనకు లేదు.
అంతే.
అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేదు, మహేష్ గౌడ్కి లేదు, గడువు గంగాధర్కి లేదు. మా తపనంతా కూడా, కాంగ్రెస్ పార్టీ తపనంతా ప్రతి బీదవాడు, ఇందిరాగాంధీ ఆనాడు ఏ రకంగా అయితే కోరుకున్నారో ఇలా సోనియా గాంధీ గారు కూడా, రాహుల్ గాంధీ గారు కూడా అదే రకంగా కోరుకుంటాడు. భారతదేశ అభివృద్ధి అంటే రిలయన్స్ అంబానీలు, టాటాలు పెరుగుతే కాదు. ఇలాంటి బీద ప్రజానికాను మూడు పూట్ల భోజనం చేసి సుఖ సంతోషం ఉన్నప్పుడే భారతదేశ అభివృద్ధి. అది నమ్మే వ్యక్తులు రాహుల్ గాంధీ ఒకటి. ప్రధానమంత్రి పదవినే కాదన్నాడు, ప్రధానమంత్రి పదవినే కాదన్నాడు, సోనియా గాంధీ కూడా అదేవిధంగా కాదన్నది.
ఇందిరాగాంధీ ఉన్న ఇంట్లోనే ఉంటున్నాం సార్ ఇప్పుడు. ఇందిరాగాంధీ ఇచ్చిన ఇంట్లోనే ఉంటున్నాం ఇప్పుడు కూడా.
సో ఇవాళ మీ అందరి చొరవ వల్ల ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇలా దేవుడి పేరట, రాముడి పేరట, శివుడి పేరట వస్తుంది ఓట్లు అడగడానికి.
ఆ,
అంతే.
నేను కూడా రోజు పొద్దున్నే శివుని పూజ చేసుకుంటాను, కానీ శివుని పేరు ఓట్లు అడగనే.
ఆ.
రాజకీయాలు వేరు, భగవంతుడు వేరు. మీరు కూడా చాలా మంది పూజ చేసుకుంటారు, భగవంతుడు అందరూ నమ్ముతారు. కానీ ఆ భగవంతుడి పేరు మీద ఓట్లాడడం అనేది తప్పు. మీరు పదేళ్ళు అధికారంలో కేంద్రంలో బీజేపీ నాయకులు, మీరు ఏం చేశారు? గరీబోడి కోసం ఏం చేశారు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాలు
ఏం లేదు,
ఏం లేదు.
పీకేసిండ్రు, ఉన్న కంపెనీలు పీకేసిండ్రు. ఎవడు బాగుపడ్డాడు బీజేపీ ప్రభుత్వంలో? రిలయన్స్ అంబానీలు, బిర్లాలు, అదానీలు, ఇట్లా ఒక వంద మంది కుటుంబాలు. వాడు యాభై వేల కోట్లు లక్ష కోట్లు, లక్ష కోట్లు అంబానీ రెండు లక్షల కోట్లు.
ఆ,
కానీ మనకు మాత్రం ఒరిగింది ఏం లేదు.
లేదు.
బీజేపీ అయినా టీఆర్ఎస్ అయినా ఒకటే ఛత్రి కింద ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గరీబ్ ప్రజల కోసం తప్పించే హృదయాలు, ఆ హృదయాల్ని మనం బలపరచాలంటే రేపు వచ్చే ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీ మనందరి కోసం కట్టుబడి ఉన్నది. మనం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళితులు, మనందరం ఒక జాతి. ఈ జాతి కోసమే కట్టుబడింది కాంగ్రెస్ పార్టీ. తొమ్మిదిన్నరేళ్ళు టీఆర్ఎస్ పాలన జరిగింది. పేద ప్రజానికం కోరుకునే విధంగా, పేద ప్రజానికం తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి అనే విధంగా పాలన సాగలేదు.
రాజ్యాధికారంగా, రాజకుటుంబంగా వారి ఆస్తులు పెంచుకోవడానికి, వారి అవసరాలు తీర్చుకోవడానికి, వారు రాజభోగాలు అనుభవించడానికి ఈ తొమ్మిదిన్నరేళ్ళు వాడుకున్నారు. ప్రజా సంక్షేమం అనేది కుంటుపడింది. ప్రాజెక్టులు కట్టి కట్టకూడని చోట కట్టి విపరీతమైనటువంటి ప్రజా డబ్బును దుర్వినియోగం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద లక్ష ఇరవై వేల కోట్లు వేసింది. ఎందుకు పనికిరాని ప్రాజెక్ట్ అది. అట్లా చెప్తూ పోతే రకరకాల ప్రాజెక్టుల మీద మన సంపద, మనం కష్టపడి కట్టినటువంటి సంపదని కొల్లగొట్టేసాం. హైదరాబాద్ హైదరాబాద్ చుట్టూ ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి ఖరీదైన భూములు కూడా వారి వారి కుటుంబ సభ్యులకు అప్పనగా అప్పచెప్పుకున్నారు. సో నిజమైన తెలంగాణ రాలే తొమ్మిదిన్నర ఏళ్ళు. అందుకే ప్రజలు ఆగ్రహించి మరి కేసీఆర్ ఇంటికి పంపించి కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. ఇలా సోనియా గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, ఖర్గే గారు కూడా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇలా కాంగ్రెస్ అఖిల భారత అధ్యక్షుడిని దళితుల్ని చేసుకొని వారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నామంటే దళితుల పట్ల కాంగ్రెస్ ఉన్నటువంటి ప్రేమ మనకు అర్థమవుతున్నది. ఇంకే ఇతర పార్టీ కూడా దళితుల్ని అధ్యక్షులు చేసుకొని అధ్యక్షులుగా పనిచేస్తారు. ఇలా మా దళిత బిడ్డ పదిహేను డీసీ బ్యాంక్ ఉండే, ఆయన నాయకత్వం మేము పనిచేస్తాం. సో దళితులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ప్రేమ, ఇచ్చే ప్రాధాన్యత ఏ పార్టీకి ఇవ్వరు. కొన్ని సందర్భాల్లో మంచి జరుగు, కొన్ని సందర్భాల్లో అన్ని కార్యక్రమాలు చేయలేకపోవచ్చు. ఇవాళ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క గారి మాటలు విని మనం కాంగ్రెస్ అధికారం తీసుకొచ్చాం, కట్టబెట్టాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మరొక దళితుడు ఉప ముఖ్యమంత్రి అయ్యింది, మరొక దళితుడు స్పీకర్ అయ్యింది, ప్రసాద్ గారు కూడా దళితుడే. గత ప్రభుత్వంలో అన్నీ తానే చేశాడు కేసీఆర్. దళితులు ముఖ్యమంత్రి చేస్తున్నాడు, పచ్చిగా మోసం చేసి ఆయన ముఖ్యమంత్రి అయింది. మహిళలకి మంత్రివర్గంలో స్థానం ఇవ్వలే. సో యథేచ్ఛగా విచ్చలవిడిగా సాగింది ఆ పాలన. అందుకే ప్రజలు దాన్ని తెలుసుకొని మన పాలన తీసుకొచ్చారు. ఇవాళ Congress party S C, S T, B C మైనారిటీకి తగు ప్రాధాన్యత ఇవ్వాలి, తగు సంక్షేమ కార్యక్రమం పెట్టాలని సభలో ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే మనకు చిప్ప చేతికిచ్చిపోయింది. పద్నాలుగు నుంచి ఇరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణలో తొమ్మిది నెలల తొమ్మిదిన్నర ఏళ్ల నిర్వాహకం చేయని పాలనలో ఏడు లక్షల కోట్ల అప్పు అయింది మనం రాష్ట్రం అప్పు. అంటే మనకు చిప్ప చేతికిచ్చిపోయింది. దాన్ని సర్దుకోవాలి. ఇప్పుడు దాన్నంతా సుస్థిర సం సుస్థిరమైన సంసారం నడిచింది. సుస్థిరి ఉన్న సంసారం చేసే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. దళితులందరికీ న్యాయం చేయాలి, మైనార్టీలందరికీ న్యాయం చేయాలి, మహిళల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. ఆరు గ్యారెంటీలు మొదటి గ్యారెంటీ ఏది?
బస్ బస్
మీకు ఉచిత బస్సు. మీరు ఎక్కడ తల్లిగారి ఇంటికో అత్తగారి ఇంటికో ఎక్కడికైనా ఉచిత బస్సు, ఎవ్వరు అడిగేది లేదు మిమ్మల్ని. రెండవ గ్యారంటీ పది లక్షల ఉచిత బీమా. ఇలా చాలా మంది రాజశేఖర రెడ్డి గారు గుర్తు చేసుకునేందుకు ఆరోగ్యశ్రీ.
అవును.
ఇలా అదే తరాలో మనం పది లక్షల బీమా ఇస్తా ఉన్నాం.
మూడవ గ్యారంటీ ఐదు వందలకి సిలిండర్, గ్యాస్ సిలిండర్.
ఐదైదు सगळं
మొన్నటిదాకా ఎంత కట్టినాం మనం? పదమూడు పద్నాలుగు వందలు కట్టాం.
అవును.
ఐదు వందల సిలిండర్ వస్తుంది.
పన్నెండు వందలు.
రెండు వేల ఐదు వందలు ఇవాళ ఇవాళ రేపు అనౌన్స్ చేయబోతా ఉన్నారు. వంద యూనిట్ల వరకు మనం, రెండు వందల యూనిట్ల వరకు మనం కరెంటు కాల్చుకుంటే జీరో బిల్ వస్తుంది, ఉచిత కరెంటు. ఇవన్నీ ఎవరిని ఉద్దేశించి చేసిన కార్యక్రమాలు? మీలాంటి below poverty line white card holders కోసం చేసిన కార్యక్రమాలు. కాంగ్రెస్ పార్టీ ధ్యేయం అట్టడుగున్నటువంటి బీద ప్రజానికానికి న్యాయమైనటువంటి అందాల్సినటువంటి ఫలాలు అందాలి. ఆ దిశగా మన ప్రభుత్వం పోతుంది. కొంత సమయం పడుతుంది, వెసులుబాటు కావాలా, మళ్ళీ ఖజానా నిండాలా, కొంత సమయం పడుతుంది. బట్ మేము ఇచ్చిన వాగ్దానాలు గ్యారెంటీ అన్ని కూడా పరిపూర్ణం చేస్తాం. దళిత శక్తి ఏం పేరు మనది?
దళిత కళ్యాణ్ సమితి.
దళిత కళ్యాణ్ సమితి.
సరే.
ఇప్పుడు మహారాష్ట్ర మనకి బార్డర్,
అవును.
వాగు దాటితే మందిర, మందిర దాటితే మహారాష్ట్ర, మందిర దాటితే తెలంగాణ.
మందిరం మందిరం.
ఇచ్చిపుచ్చుకాలు, వెయ్యి మంది పోవడాలు, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉండడం, ఇక్కడ నుంచి పోయి నాందేడ్, బిలోలి ఆ ప్రాంతాలు మనవాళ్ళు ఉండడం, ఈ చుట్టరికాలు ఎంత మిక్స్ ఉంటుంది కల్చర్. మీరు మహారాష్ట్రకి వెళ్ళి ఇక్కడ వచ్చినా, ఇక్కడ నుంచి అక్కడ పోయినా అంత కలిసి ఉండాల్సిన పరిస్థితి ఉన్నట్టు వాళ్ళమే. కొంత సమయం పడుతుండొచ్చు. మీరు రైల్వే ఎక్కడ ఉన్నారు, మీకు కూడా తెలంగాణలో సభ్యత్వం వచ్చినట్టు లెక్క, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అంటే మీరు తెలంగాణ వాసి లెక్క, మీకు కూడా ఫలాలు అందుతాయి. అందే క్రమంలో ఏదైనా లోటుపాట్లు ఉంటే, టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, దళిత కార్డు అన్నారు, రేషన్ కార్డు మీరు ఆ సమయంలో ఇన్స్పెక్షన్ అప్పుడు ఇంట్లో లేకుండా తప్ప మీ కార్డు రాకుండా పోయే పరిస్థితి ఉండదు. అంతే కదా, అక్కడ అందరు కార్డులు ఇస్తూ ఉన్నాం. ఏమైనా లోటుపాట్లు ఉంటే గంగాధర్ ఉంటాడు, మీరు ఏమైనా ఒకసారి ఉంటే చేయండి. మీకు రావాల్సిన సదుపాయాలు ఫంక్షన్లు అన్నావు, మున్సిపల్లో కానీ ప్రభుత్వ పరంగా వచ్చే బడ్జెట్ ఏముందో చూద్దాం. ఏమైనా అవకాశం ఉంటే మీకు కూడా సాయం చేసే ప్రయత్నం చేద్దాం. ఇతరత్ర విషయాల్లో కూడా మీకు కావాల్సినటువంటి సదుపాయాలు అందకుండాను, ఎక్కడన్నా మీకు ఇబ్బందులు అవుతానో తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. నేను ఉంటాను, లేకుంటే బడుగు గంగాధర్ ఇక్కడ ఎల్లబాటులో ఉంటాడు, కేశవ వేణు గారు ఉంటాడు, రత్నాకర్ ఉంటాడు, యువజన యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఏ మిత్రులు ఉంటారు. ఏదైనా ఉంటే పలకరించండి. ఇంకేదైనా అవసరం ఉంటే మాకు కూడా ఫోన్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. మీకు అందాల్సిన ఫలాల విషయంలో ప్రభుత్వ పరంగా మేము లోటుపాట్లు సరిదిద్దుకొని ముందుకు పోదాం. కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ప్రతి బీదవాడు సుఖ సంతోషాలతో ఉండాలి. అప్పుడే మాకు కూడా సుఖమైన నిద్ర వస్తుంది. కేసీఆర్ లాగా ప్రజల్ని గాలి వదిలేసి నేను మాత్రము, నా కొడుకు మాత్రం, నా బిడ్డ మాత్రము బంగారు ఉయ్యాల్లో ఊగుతామనే తపన మనకు లేదు.
అంతే.
అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేదు, మహేష్ గౌడ్కి లేదు, గడువు గంగాధర్కి లేదు. మా తపనంతా కూడా, కాంగ్రెస్ పార్టీ తపనంతా ప్రతి బీదవాడు ఇందిరాగాంధీ ఆనాడు ఏ రకంగా అయితే కోరుకున్నారో ఇలా సోనియా గాంధీ గారు కూడా, రాహుల్ గాంధీ గారు కూడా అదే రకంగా కోరుకుంటాడు. భారతదేశ అభివృద్ధి అంటే రిలయన్స్ అంబానీలు, టాటాలు పెరుగుతే కాదు. ఇలాంటి బీద ప్రజానికాను మూడు పూట్ల భోజనం చేసి సుఖ సంతోషం ఉన్నప్పుడే భారతదేశ అభివృద్ధి. అది నమ్మే వ్యక్తులు రాహుల్ గాంధీ ఒకటి. ప్రధానమంత్రి పదవినే కాదన్నాడు, ప్రధానమంత్రి పదవినే కాదన్నాడు, సోనియా గాంధీ కూడా అదేవిధంగా కాదన్నది.
ఇందిరాగాంధీ ఉన్న ఇంట్లోనే ఉంటున్నాం సార్ ఇప్పుడు. ఇందిరాగాంధీ ఇచ్చిన ఇంట్లోనే ఉంటున్నాం ఇప్పుడు కూడా.
సో ఇవాళ మీ అందరి చొరవ వల్ల ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇలా దేవుడి పేరట, రాముడి పేరట, శివుడి పేరట వస్తుంది ఓట్లు అడగడానికి.
ఆ!
అంతే.
నేను కూడా రోజు పొద్దున్నే శివుని పూజ చేసుకుంటాను, కానీ శివుని పేరు ఓట్లు అడగనే.
ఆ!
రాజకీయాలు వేరు, భగవంతుడు వేరు. మీరు కూడా చాలా మంది పూజ చేసుకుంటారు, భగవంతుడు అందరూ నమ్ముతారు. కానీ ఆ భగవంతుడి పేరు మీద ఓట్లు అడగడం అనేది తప్పు. మీరు పదేళ్ళు అధికారంలో కేంద్రంలో బీజేపీ నాయకులు మీరు ఏం చేశారు? గరీబోడి కోసం ఏం చేశారు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాలు
ఏం
ఏం లేదు.
పీకేసిండ్రు, ఉన్న కంపెనీలు పీకేసిండ్రు. ఎవడు బాగుపడ్డాడు బీజేపీ ప్రభుత్వంలో? రిలయన్స్ అంబానీలు, బిర్లాలు, అదానీలు, ఇట్లా ఒక వంద మంది కుటుంబాలు. వాడు యాభై వేల కోట్లు లక్ష కోట్లుడైండు, లక్ష కోట్లు అంబానీ రెండు లక్షల కోట్లుడైండు.
ఆ!
కానీ మనకు మాత్రం ఒరిగింది ఏం లేదు.
లేదు.
బీజేపీ అయినా టీఆర్ఎస్ అయినా ఒకటే ఛత్రి కింద ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గరీబ్ ప్రజల కోసం తప్పించే హృదయాలు, ఆ హృదయాల్ని మనం బలపరచాలంటే రేపు వచ్చే ఎన్నికల్లో మీరు